చిన్న గ్రామం, కానీ వారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. వాళ్ళ నిర్ణయం వల్ల ఆ గ్రామంలో గొడవలు తగ్గాయి. గ్రామం ప్రశాంతంగా ఉంది. ఇంతకీ ఆ గ్రామం ఎక్కడ, వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. మెదక్ జిల్లా రామాయంపేట మండలం కిషన్ తాండాలో గత కొన్ని రోజులుగా ఆ గ్రామం ఎన్నో గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తోంది. గత కొన్ని ఏళ్లుగా ఆ గ్రామంలో పూర్తిగా మద్యపాన నిషేధం అమలు జరుగుతోంది. మద్యం తాగినా విక్రయించినా జరిమానాతో పాటు ఇతర శిక్షలు కూడా వేస్తారు ఆ గ్రామస్తులు. అందరూ కలిసి ఇలా దృఢ నిశ్చయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకోవడమే కాదు, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నారు. గ్రామంలో ఒకవేళ ఎవరికైనా అలవాటు ఉంటే అది మానుకునే వరకు గ్రామంలో సేవించకూడదని నిబంధనలు కూడా విధించారు. గ్రామంలో ఎక్కడైనా మద్యం సీసా కనబడితే సాయంత్రం రచ్చబండ దగ్గర పంచాయతీకి రావాల్సిందే. పైగా గ్రామంలో మద్యం అమ్మితే లక్ష రూపాయల జరిమానా విధిస్తామంటూ ఎక్సైజ్ శాఖకు, పోలీస్ శాఖకు వినతి పత్రాలు కూడా అందజేశారు.
ఈ కాపీని ఎస్ఐ గారికి, ఎక్సైజ్ ఎస్ఐ గారికి, సివిల్ ఎస్ఐ గారికి వారు వేయడానికి పేపర్ రాసడం ఈ అందరి సమక్షంలో, అందరి పెద్దల సమక్షంలో రాసి ఎస్ఐ గారు లెటర్ ఇవ్వాలని తీర్మానించుతున్నాం. ఈరో ఈరోజు కిషన్ తండా గ్రామ పంచాయతీలో గత కొద్ది రోజులుగా మధ్యాహ్నం దుకాణం బెల్ట్ షాప్ నడుస్తున్న వల్ల తాండాలో మంచి వాతావరణం ఉండాలని, తాండాలో అందరూ బాగుండాలని, కొంతమంది మద్యానికి బానిస అవుతారు కాబట్టి కుటుంబాలకు గొడవలు అవుతున్నాయి, వాళ్ళ వాళ్ళ పిల్లలకు ఫ్యూచర్ పక్కన స్కూల్ గిట్ట ఉంది కాబట్టి మద్యం దాని పక్కన ఉండే దాని తాండా ప్రజలందరూ కలిసి చిన్నోళ్ళు పెద్దోళ్ళు గ్రామ యూత్ ముందు యువతనే కొద్ది రోజులుగా కంపల్సరీ బంద్ చేయాలనే ఆలోచనతో ఈరోజు గ్రామ గ్రామ పంచాయతీ పెద్దల సమక్షంలో రెండు దుకాణాలు ఉండే రెండు దుకాణాలు బంద్ చేయాలని తీర్మానించడం జరిగింది. ఈ కాపీని ఎస్ఐ గారికి, ఎక్సైజ్ ఎస్ఐ గారికి, సివిల్ ఎస్ఐ గారికి వారు వేయడానికి పేపర్ రాసడం ఈ అందరి సమక్షంలో, అందరి పెద్దల సమక్షంలో రాసి ఎస్ఐ గారు లెటర్ ఇవ్వాలని తీర్మానించుతున్నాం.
మా గ్రామ పంచాయతీలో మందు అమ్మటం వల్ల మందుకు అందరు చాలా బానిస అవుతారు. పైసలు లేకున్నా మరీ అప్పు తీసి మందు దాకా తాగుతారు. మరి రోడ్ల మీద ప్రతి పలువురు మందు తాగనీకి వచ్చి స్పీడ్లో అడ్డు అడ్డగోలుగా వెళ్తా వెళ్తుండడం వల్ల పిల్లలకు పక్కన వాళ్ళకి చాలా డిస్టర్బెన్స్ అవుతుంది అవుతూ అవుతారు. మరి మరి ఇంకేందంటే ఆమె తాగిన తాగినది కాక ఆడ మళ్ళీ గలీజ్ గలీజ్గా మాటలు మాట్లాడటం, మళ్ళీ ఏదేదో చేయటం, పక్క ఉన్న పక్క ఉన్న ఫ్యామిలీ వాళ్ళకు చాలా డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అవుతుంది. దీనివల్ల మాకు కూడా ఏం మంచిగా అనిపిస్తలేదు. మాకు ఈ వైన్స్ ఎక్కడికైనా క్లోజ్ చేయాలని ఎస్ఐ గారికి కానీ ఎక్సైజ్ గారికి మేము కోరుకుంటున్నాం.
कोणी कोणी बातें.
काय हम पीरीचा लढाई मारीचा ग.